నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని దత్తాత్రేయ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. రాత్రికి పౌర్ణమి తిథి ఉంది కాబట్టి దత్తాత్రేయ జయంతిని నిర్వహించుకోవాలి. దత్తాత్రేయ జయంతి సందర్భంగా జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నవాళ్ళు గురుబలం పెంచుకోవటానికి, రాశిపరంగా గురుబలం తక్కువగా ఉన్నవాళ్ళు రాశిపరంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి దత్తాత్రేయుడికి ప్రత్యేకంగా అర్చన నిర్వహించాలి. దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామికి అర్చన ఎలా చేయాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో ఒక పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక పసుపు రంగు వస్త్రాన్ని లేదా తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ వస్త్రం మీద దత్తాత్రేయుడి చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి దత్తాత్రేయుడి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దత్తాత్రేయుడికి 3 ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం. ఇలా దత్తాత్రేయ స్వామి చిత్రపటం దగ్గర 3 ఒత్తుల దీపం పెడితే దీన్ని దత్తదీపం అనే పేరుతో పిలుస్తారు. దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈ దత్తదీపం పెడితే దత్తాత్రేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత పసుపచ్చటి చామంతి పూలతో తెల్లటి పుష్పాలతో దత్తాత్రేయుడిని పూజిస్తూ ఓం కాలాగ్ని శమనాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఆ తర్వాత దత్తాత్రేయుడి అనుగ్రహం కోసం అరటి పండ్లు, లవ్వలడ్డు వీటిని నైవేద్యంగా సమర్పించాలి. అలా దత్తాత్రేయుడికి నైవేద్యంగా సమర్పించిన అరటి పండు, రవ్వలడ్డు వాటిని ప్రసాదంగా స్వీకరించడం, ఇతరులకు పంచిపెట్టడం ద్వారా దత్తాత్రేయుడి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా మేడి చెట్టు, ఔదుంబర వృక్షం సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ శత్రుబాధలు దృష్టి దోషాల నుంచి బయటపడటానికి ఈరోజు మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి మేడి చెట్టు దగ్గర చీపురుతో చిమ్మి శుభ్రం చేసి మేడి చెట్టు మొదట్లో బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి పుష్పాలు అలంకరించి మేడి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడిగా వేసి మేడి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఆ తర్వాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని మేడి చెట్టు కొమ్మకు చుట్టాలి, లేదా ఒక పసుపు రంగు దారాన్ని మేడి చెట్టు కొమ్మకు చుట్టాలి. పసుపు రంగు వస్త్రం మేడి చెట్టు కొమ్మకు కట్టడం లేదా పసుపు రంగు దారం చుట్టడం ద్వారా దత్తాత్రేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత మేడి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తూ శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని మనస్సులో స్మరించుకోవాలి. ఇలా చేయటం ద్వారా శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి మార్గశిర మాసం రాత్రికి పౌర్ణమి తిథి ఉంది కాబట్టి దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఇంట్లో దత్తాత్రేయ స్వామి చిత్రపటానికి అర్చన చేసే సమయంలో మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం కాలాగ్ని శమనాయ నమః. అలాగే శత్రుబాధలు దృష్టి దోషాలు తొలగింపజేసుకోవటానికి దత్తాత్రేయ జయంతి సందర్భంగా మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం. మరి శ్రీదత్త శరణం మమ మంత్రజపం చేయండి. దత్తాత్రేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే ఈరోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.